Bhanu creationsకి స్వాగతం. అందరూ ఈ వీడియో పూర్తిగా చూడండి, లేకుంటే అందమైన ప్రకృతిని చూసే అదృష్టాన్ని కోల్పోతారు. కొంచెం ఎక్కువైనా కానీ చూడండి. ఆకుపచ్చని తివాచీ పరిచినట్లు నేల, ఆకాశాన్నంటే కొండలు, జివ్వుమనిపించే చల్లని గాలి, గలగలా పారే కాలువలు, స్వచ్ఛమైన కలుషితం లేని ప్లాస్టిక్ రహిత గిరిజన ప్రాంతం. మా బాలు చెప్పాడు, ఈ ప్రాంతం చాలా బాగుంటుంది మేడం గారు, ఒకసారి వెళ్ళండి అని. సరే అని మొన్న మూడో సోమవారం మా అబ్బాయి విక్కీ నేను యాక్టివా మీద వెళ్ళాం. బాలు చెప్పాడు, రోడ్డు అంతా బాగానే ఉంటుందండి, కొంచెం ఒక కిలోమీటరే బాగుండదు అన్నాడు. సరే కదా అనుకుని వెళ్ళిపోయాం. అది ఘాటీ రోడ్డు. అన్ ఆ ఘాటీ మీద మా యాక్టివా ఎక్కలేదు ఇద్దరు, అందుకని నేను నడవలసి వచ్చింది. అయినా సరే ఆ వాతావరణానికి అలసట అనేది తెలియలేదన్నమాట. మొత్తానికి ఫోటోలు వీడియోలు తీసుకుంటూ కనిపించిన వాళ్ళతో మాట్లాడుకుంటూ ఒక అద్భుతమైన ప్రదేశానికి చేరాం. అది చూస్తే నాకు కేదారు కేరళ భగవతి టెంపుల్ గుర్తొచ్చేలా ఉందన్నమాట. అంటే ఆ కట్టడం అలా ఉంది. ఆ గుడి సమీపానికి వెళ్ళేసరికి గ గర్భగుడిలో నుండి గంట ధ్వని స్వాగతిస్తున్నట్లుగా ఉంది. అప్పటికే సోమవారం కావడంతో చాలామంది భక్తులు ఉన్నారు. ఆ చుట్టుపక్కలంతా కూడా పచ్చని చేలు, వరి పొలాలు, కొండలు, మొత్తం చెట్లతో ఔషధుల కలిగిన చెట్లతోటి నిండిపోయి ఉందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది. అది భ్రమరాంబిక సమేత చంద్రమౌళీశ్వర స్వామి గుడి అన్నమాట. చోళుల కాలం నాటిదని చెబుతారు. ఇది గిరిజనుల పొలంలో స్వయంభూగా వెలిసినది. ఇదిగో ఇక్కడ నాతో మాట్లాడుతున్నాడు కదా ఈ తాతదనమాట ఈ స్థలం. వీళ్ళ పూర్వీకుల నుండి కూడా, అంటే సుమారు పంతొమ్మిది వందలు రెండు వేల సంవత్సరాలు అని చెప్పాడు, ఉండేదట. చాలా కిందకి భూమిలో మట్టిలో ఉండేదట ఈ గుడి. ఆ ఆవుల్ని తోలుకుని వస్తూ ఉంటే ఆ ఆవుల లింగం చుట్టూ పడుకుని ఉండేవట. ఏమిటని చెప్పి వీళ్ళు పరిశోధిస్తే ఈ లింగం బయటపడింది అనమాట. అప్పుడు అక్కడ అంతా శుభ్రం చేసి నాలుగు రాట్లు వేసి తాటాకు పందిరి వేసి పూజలు చేసుకునేవారట. ఇదిగో ఇప్పుడు నాతో మాట్లాడుతున్నారు కదా ఈయన రామకృష్ణ గారు, విజయవాడలో కాంట్రాక్టర్ అనమాట. ఈయన ఈ ఆలయ నిర్వహణ చూస్తున్నారు. వారు ఒకసారి వాళ్ళ బావగారితో కలిసి ఇక్కడికి వచ్చారట. చూసి వాళ్ళ బావగారు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలనుకున్నారట. అప్పుడు ఆ తాతకి ఇంకో కొండ ఉందన్నమాట. ఆ కొండని అడిగి దానిని తవ్వి ఆ మట్టి అంతా తీసుకువచ్చి ఇక్కడ ఈ స్వామిని కదిలించకుండా నెమ్మదిగా పైకి లేపారనమాట. అంటే చుట్టూ మట్టి వేసుకుంటూ మనకి కనిపించేటట్లుగా పైకి లేపుకుంటూ వచ్చారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఆ విధంగా అన్నమాట.
ఈయన స్నేహితుడు కూడా నాగరాజు గారు ఉన్నారు. ఆయన కూడా ఈ అభివృద్ధిలోని పాలు పంచుకుంటున్నారు. ఇద్దరు కలిసి ఈ ఆలయ అభివృద్ధికి, నిర్మాణానికి కృషి చేస్తున్నారనమాట. వీళ్ళు ధన రూపేణ ఏమీ తీసుకోరు, హుండీ కూడా ఏమీ పెట్టలేదు. వచ్చే భక్తులకు ఉపయోగపడేలా భోజనానికి బియ్యం తదితర వస్తువులు ఇవ్వచ్చు మనం. అలాగే స్వామివారి అభిషేకము, అలంకారాల నిమిత్తము కూడా పంచామృతాలు, పూలు, పళ్ళు అన్నీ తీసుకొచ్చి ఇవ్వచ్చు అనమాట. ఈ రామకృష్ణ గారు చెప్తూ ఉంటే ఆయన చూస్తే నాకు కొంచెం రమణ మహర్షిని చూసినట్లే అనిపించింది.
ఒక పది సంవత్సరాల క్రితం ఓకే.
ఆయన అంత తన్మయంతో చెప్తున్నారనమాట.
ఇక్కడికి మా బావగారితో పాటు ఒక పది సంవత్సరాల క్రితం వచ్చాను, దర్శనం చేసుకుని అదొక అనుభూతి కలిగింది.
అరుణాచల శివభక్తుడైన ప్రతి సంవత్సరం అరుణాచలం వెళ్ళేవారట. ఇక్కడ ఈ శివలింగాన్ని కూడా ఆయన అరుణాచలంలో ఉన్న మూర్తికి చేసినట్టే అలంకారం చేస్తారనమాట.
బావగారు ఒక సంవత్సరం తర్వాత గుడి కడదామని సంకల్పం చెప్పారు. సరే చేద్దామని నా చేత చేస్తానని చెప్పారు.
ఈయన కేదారు, కేరళ భగవతి టెంపుల్స్ చూసి వాటిని ఇన్స్పైర్ అయ్యి వాటితోటి ఇన్స్పిరేషన్ తోటి ఈ ఆలయాన్ని నిర్మించారట.
అని నిదానంగా ఒక హెవీ పొక్లైన్ మిషన్ ఒకటి పంపించారు, భోజనం చేస్తాను. అలా నిదానంగా అక్కడి నుంచి మట్టి తీసుకొచ్చి, కొండ ఉండేది కాదు, అక్కడి నుంచి మట్టి తీసుకొచ్చి ఇక్కడంతా లేపి స్వామివారిని గొత్తులోనే ఉండేవాడు, కదిలీలేదు.
ఈ లింగం ప్రత్యేకత ఏమిటంటే బ్రహ్మసూత్రం కలిగి ఉంది, దక్షిణ ముఖద్వారం. అలాగే అభిషేకం చేస్తుంటే చంద్రుడు కనిపిస్తాడు.
అలాగే అక్కడే ఉండి యూజ్ చేసి స్వామివారిని ఏం కదిలించుకోకుండా వెనకైతే దూరం స్వామివారు కనిపించారు.
అలాగే శివలింగానికి నామం కూడా ఉంది. అందుకని ఇది శివకేశవుల గుడి అని కూడా చెబుతారనమాట.
మాకేం వద్దు, రూపాయితో వద్దండి, ప్యాకెట్ కాదు అసలు ఏమీ వద్దండి, ఏమైనా ఉంటే ఆ పిల్లలకి ఇచ్చేయాలండి చాలు.
ఇక్కడ కళ్యాణం శివకేశవులు ఇద్దరికీ కూడా జరుగుతుంది. అలాగే భ్రమరాంబ కూడా కనిపిస్తుంది మనకి.
వంద కష్టపడుతున్నారు వాళ్ళకి ఇవ్వండి, అంతే.
అంటే పైనేమో చంద్రుడు, పక్కన ఒక నామం, నామం మధ్యలోనేమో భ్రమరాంబ.
మాకేమి రూపాయి వద్దండి, భగవంతుడు ఇస్తున్నారు చాలు.
ఇవన్నీ మనం అభిషేకం చేస్తుంటే మనకు స్పష్టంగా కనిపిస్తాయి అన్నమాట.
అలా పిల్లర్స్ ఐరన్ అవి పంపించాము, సిమెంట్ అవి పంపించాము.
ఇక్కడ ఇంకొక విశేషం ఏమిటంటే భక్తులే స్వయంగా అభిషేకం, అలంకరణ చేసుకునే అవకాశం ఉంది.
కొంతమంది బావగారు భక్తుల దగ్గర ఊరు వాళ్ళు కొంతమంది చేశారు.
భక్తులకు భోజన సదుపాయాలు ఉంటాయి. పుణ్యతిథుల్లోని సిద్ధాంతి గారు వచ్చి పూజ చేస్తూ ఉంటారు. మామూలు రోజుల్లో అయితే ఇక్కడ ఇద్దరు గిరిజన మహిళలు ఈ ఆలయాన్ని సంరక్షిస్తూ ఉంటారనమాట. ఈ ఆలయాన్ని దర్శించడం వల్ల, ఈ శివలింగాన్ని దర్శించడం వల్ల మన కర్మలు, మన పూర్వీకుల కర్మలు కూడా నశిస్తాయట.
మాకు మెడికల్ కార్పొరేషన్లో ఏ రకమైన పిల్లోడికి మాటలు రావట్లేదు, స్కూల్కి వెళ్ళటానికి కొద్దిగా డిసార్డర్ కూడా ఉన్నట్టు అనిపిస్తుంది.
దీనికి ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్ ఎక్కడుందో నేను చెప్పడం లేదు, ఎందుకంటే మన వాళ్ళకి వేలం వెర్రి.
సరే నేను తీసుకురండి ఒకసారి బాబుని తీసుకుని అంటే ఆయన ఒకసారి కూడా చూసుకుని భార్య భర్త పిల్లోడిని తీసుకొచ్చి
ఒకసారి చెప్పామంటే వెళ్ళిపోయి దాన్ని ఆ ప్రదేశాన్ని అంతా పాడు చేసేస్తారు.
కాలేజ్ అవి కూడా నేనే అరేంజ్ చేశాను.
ఎవరికైనా తెలిస్తే వెళ్ళి చూసి రావడం, దర్శించుకోవడం తప్పితే అక్కడ వాతావరణాన్ని పాడు చేయకుండా ఉండేందుకు.
నాన్నలో కూడా నేనే అరేంజ్ చేశాను. బాబుని ఫస్ట్ నేనే అభిషేకం చేయించాను. బాబు శరీరం మొత్తం వైబ్రేషన్ అభిషేకం చేస్తాను.
ఎందుకంటే గిరిజనులు కూడా చాలా స్వచ్ఛంగా, శుభ్రంగా ఉన్నారు. అక్కడ కాలువలు ఎంతో స్వచ్ఛంగా ఉన్నాయి.
ఏదో స్కూల్కి వెళ్తున్నాడు,
కింద ఏముందో కూడా మనకి ఆ నీళ్ళల్లో కనిపిస్తుంది అనమాట.
ఇంకా అంతకంటే నా చేతులతో నాకు కళ్ళ
అంత స్వచ్ఛమైన వాతావరణం.
దానికి
అక్కడ
ముందు చూశాను.
మేడం మానసికానికి మందులు లేవు.
స్నానం చేస్తే ఆ ఔషధులన్నీ కూడా ఆ నీళ్ళల్లో ఉండి చర్మరోగాలన్నీ నశిస్తాయని చెబుతున్నారు.
ఇలా స్కూల్కి వెళ్తున్నాడు, చక్కగా మాట్లాడుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు. మాటలే రానివాడు ఇవాళ అంత ఇదిగా అభిషేకం
అక్కడ అసలు మనం సబ్బు, సున్నిపిండి ఏమి
మానసికానికి
చేసేటప్పుడే పిల్లోళ్ళు వైబ్రేషన్ తెలిసిపోయిందన్నమాట.
పెట్టుకోకుండానే స్నానం చేయొచ్చు అనమాట. అంత స్వచ్ఛంగా ఉంటుంది.
ఇంకా అంత మహత్యం
ఇక్కడ వాటర్ కూడా వీళ్ళు ప్యూరిఫై ఏమి ఉండదు, అలా ఆ వాటర్ని అలా తాగేస్తారనమాట.
లేదు సార్, మానసికానికి మందు లేదు. డ్రగ్ ఇచ్చి పడుకోబెట్టడమే కానీ లేదన్న.
ఇది maddiveedu అనే గిరిజన ప్రాంతం అన్నమాట.
అంటే ఎల్కేజీ స్కూల్కి ఐదేళ్ళు నాలుగైదేళ్ళు పిల్లలు చాలా ఎంత దిగులతో ఉన్నారు.
చూడండి, అవకాశం ఉంటే చక్కగా వెళ్ళండి.
ఏంటంటే జెనెటిక్ ప్రాబ్లం చూపించు.
ధన్యవాదములు.
ఇంకా వాళ్ళు ఇంకా చిల్డ్రన్స్కి వెళ్ళట్లే, వాళ్ళు యంగ్లో చిల్డ్రన్కి వెళ్ళకుండా జెనెటిక్ ప్రాబ్లం వస్తుంది, ఇబ్బంది అవుతుంది. అలా అలాంటి వాళ్ళకు కూడా ఇక్కడ స్కూల్కి వెళ్తున్నారు. వాళ్ళిద్దరు చాలా సంతోషంగా ఉన్నారు. మా పిల్లోడు ఇలా చక్కగా బాగున్నారండి.
మీ పేరండి?
నా పేరు రామకృష్ణ.
అదే రామకృష్ణ గారు, మీరు మీ బావగారి ద్వారా ఇక్కడికి వచ్చి ఇలాగా
ఇక్కడ చేసుకు
ఇలా చేసుకుంటున్నాను.
సేవ చేస్తున్నారు.
సేవ చేస్తున్నాను.
చాలా సంతోషం అండి.
భూమి లోపలికే ఉండేవాళ్ళు. అలాగే నా ఫ్రెండ్ ఇప్పుడు ఒక ఇరవై సంవత్సరాల నుంచి నాకు వ్యాపారంలో కలిశాడు, నాగరాజ్ అనే ఒక ఆయన, పవర్ ప్లాంట్ మేనేజర్.
ఉహు.
ఎక్కడంటే మన కంకిపాడు దగ్గర, విజయవాడ దగ్గర కంకిపాడు ఉంది, నెప్పల్లి దగ్గర ఒక పవర్ ప్లాంట్ ఉంది, ప్రైవేట్ పవర్ ప్లాంట్.
ఉమ్. ఉమ్.
మన గ్యాస్ ఓకా వాటి నుంచి విద్యుత్ సప్లై అవుతుంది. వాళ్ళకి మిగిలింది గవర్నమెంట్కి ఇచ్చి తర్వాత వీళ్ళు వాడుకుంటూ ఉంటారు. అలా దాంట్లో మేనేజర్గా చేస్తారు నాగ పాలా నాగరాజు గారిని. ఆయన సహకారం చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఫ్యాబ్రికేషన్ సిస్టమ్ ప్లస్ ఇదంతా ఇలా చేద్దాం అనేదేమో ఆలోచన. భగవతి టెంపుల్కి వెళ్ళాము మేము కేరళ, అప్పుడు చూశాను. ప్లస్ కేదార్నాథ్ రెండింటిని మిక్స్ చేసుకుని మేము ఇలా ఇలా నిర్ణయించుకుని మేము ఇలాంటి దేవాలయం కట్టాలని చెప్పేసి భగవతి దేవాలయం కొద్దిగా మిక్స్, కేదార్నాథ్ కొద్దిగా. ఆ కేదార్నాథ్కి ఒక వైపే షెడ్ ఉంటుంది, రెండు వైపులా ఉండదు. తర్వాత మేము భక్తుల అవసరార్థం రెండో వైపు కూడా మేము షెడ్ ఇటు పక్క కూడా వేయాల్సి వచ్చింది. యాక్చువల్గా అయితే ఒక సైడ్ షెడ్.
చాలా ఈ ఈ ప్రాంతంలో అసలు ఈ టైపు గుడి ఎక్కడా లేదండి.
ఎక్కడ
మీదే ఫస్ట్. చూడగానే మేము అనుకున్నాం అసలు.
అందులోనే ఇంత లాంగ్ లో పెట్టడం అంటే మహా ఇదండి.
ప్రతి మెటీరియల్ కూడా అమ్మ విజయవాడ నుంచి, ఇక్కడ ఎక్కడా లేదు. ఆ వ్యాన్ తోటి డైరెక్ట్ అక్కడి నుంచే విజయవాడ నుంచి మెటీరియల్. ఇక్కడ ఇంత హెవీ మెటీరియల్ కూడా దొరకదు, ఇండస్ట్రియల్ మెటీరియల్ కూడా ఎక్కువ కాలం ఉండాలనే సదుద్దేశంతో అంతా కూడా హెవీ సైజ్.
ఈ సైజ్ అయ్యి మన కోరుకొండ కానీ రాజమండ్రి కానీ ఎక్కడా దొరకవండి.
రాజమండ్రిలో దొరకదమ్మ ఈ సైజ్ అంతా ఇండస్ట్రీకి వాడేది, అంతా షెడ్స్ వేస్తానికి చేసేది ఎక్కువ కాలం ఉండాలి.
ఇప్పుడు ఈ ఈ పోల్స్ ఉన్నాయి మేడం, మనకి రాజమండ్రిలో దొరకవండి ఈ పోల్స్, ఐబీ పోల్స్.
అవును.
అంతా హెవీ, అంత హెవీగా వాడాము. ఉన్నట్లో థిక్నెస్ ఇండస్ట్రీకి వాడే థిక్నెస్నే వాడి జాగ్రత్త ఎక్కువ కాలం ఉండాలని ఉద్దేశం. విత్ ఇన్ ట్వంటీ ఎయిట్ డేస్లో మేము బాలాలయంలో స్వామిని మార్చిన తర్వాత ఇరవై ఎనిమిది రోజుల్లో మొత్తం అంతా పూర్తి కంప్లీట్ చేస్తాం. పదిహేను మంది సివిల్ వర్కర్స్, పదిహేను మంది ఫ్యాబ్రికేషన్ వర్కర్స్, ముప్పై మందికి ఆవిడే భోజనం వండి పెట్టేది. మేము చెరొక వారం నాలుగు రోజులు ఎవరో ఒకళ్ళు ఉండి మానిటరింగ్ చేసుకుంటాం జాగ్రత్త. ఆయన నాలుగు రోజులు, నేను ఒక నాలుగు రోజులు, నాగరాజు ఒక నాలుగు రోజులు, నేను ఒక నాలుగు రోజులు ఉంటా జాగ్రత్త మానిటరింగ్ చేసుకుని కంప్లీట్ చేస్తాం. ప్రతిష్ట పౌర్ణమి ప్రతిష్ట కంప్లీట్ చేస్తాం.
ఉహు.
పునఃప్రతిష్ఠ చేసాం. ప్రతిష్ట చేసేటప్పటికి ఈ షెడ్ మీద రేకులు కూడా వేయలే. పొద్దున్నే స్టార్ట్ చేసాం. ప్రతిష్ట అయిపోయి సాయంత్రం ప్రతిష్ట అయిపోయే టైంకి షెడ్ మీద రేకులు వచ్చేసాం.
పొద్దు నుంచి సాయంత్రానికి ఈ షెడ్ అయిపోయింది.
సెట్ అయిపోయింది.
షెడ్ అయిపోయింది.
అంతా సంకల్పం సంకల్పం.
అంతా స్వామి సంకల్పం. అంత షార్ట్ పీరియడ్లో ఇంత హెవీ స్ట్రక్చర్ తోటి అవటం అనేది కొద్దిగా అరుదైన విషయం.
అవును.
అదంతా స్వామి దయ
స్వామి దయ అండి, అంతే అండి. ఆయన సంకల్పించుకున్నాడు మీతో చేయించుకోవాలని అనుకుంటారు.
చేయించుకోవాలి. ఆ అదృష్టం మాకు కల్పించాడు, ఈ జన్మకి ఎన్ని కర్మలు తగ్గించాడు అని నేను ప్రతిరోజు ఆయనకి మొక్కుంటానే ఉంటాను. చాలా అద్భుతం అమ్మా.
అయినా ఇంత నిస్వార్థంగా చే- చేయడం అన్నది ఈ కాలంలో ఎక్కడా లేదండి. గుడి అన్నది కూడా వ్యాపారం అయిపోయింది, మేము చూస్తున్నాం
బిజినెస్
చాలా వ్యాపారం
కదా,
అయిపోయిందండి, చాలా బిజినెస్ అయిపోయింది.
అదేనమ్మా భయం వేస్తుంది మాకు. గుడి అనేది వ్యాపారం అయిపోయిందని భయం వేస్తుంది.
చాలా బిజినెస్ అయిపోయింది. ఉమ్.
అందుకనే రూపాయి ధనానికి దూరంగా ఉన్నా. ఏదైనా ఉంటే వస్తువు బాబు.
ఉమ్.
ఓం ఐం హ్రీం శ్రీం అంతర్ముఖ జనానంద ఫలదాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం కస్తూరి తిలకోలి శనిటలాయ నమో నమః.
హర హర మహాదేవ శంభో శంకర.
Om Namah Shivaya. Shivaya Namaha. Shivaya Namaha. Shivaya Namaha. Namah Shivaya. Shambho Shankara Namah Shivaya. Girija Shankara Namah Shivaya. Shambho Shankara Namah Shivaya. Girija Shankara Namah Shivaya.
హర హర మహాదేవ శంభో శంకర. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. హర హర మహాదేవ శంభో శంకర.